చిరకాల స్నేహితుడా నా హృదయ.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని స్నేహితుడు మోషే. అపోస్తుల చర్యలు ఏడవ అధ్యాయము ఇరవై వచనంలో చూసినట్లయితే మోషే చక్కనివాడు, దేవునికి ప్రియమైన వాడు, భాషలలో విద్యలలో ఆరితేరినవాడు అని స్పష్టంగా చెప్పబడి ఉంది. మోషేలో ఉన్న గొప్పదనం ఏంటంటే ప్రతిరోజు మోషే దేవుని సన్నిధానములో గడిపేవాడు. ఇదే మనం నేర్చుకోవాలి మోషే నుంచి. అందుకే సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం నలభైవ అధ్యాయంలో చూసినట్లయితే, నా ఇల్లంతటిలో మోషే అంత నమ్మదగిన వాడు లేడు అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. మోషే దేవునితో ఒక స్నేహితునితో సంభాషించినట్లు సంభాషించేవాడు. అదే నేర్చుకున్నాడు మోషే. మోషే యొక్క జీవిత రహస్యం ఏంటంటే ప్రతిరోజు దేవుని యొక్క సన్నిధానాన్ని అభ్యసించేవాడు. ఎవరైతే దేవుని యొక్క సన్నిధిలో నడుపుతు గడుపుతుంటారో, ఎవరైతే దేవుని యొక్క సన్నిధిలో మోకరించి ప్రార్థించగలుగుతుంటారో, ఎవరైతే దేవుని యొక్క సన్నిధానంలో ఉంటారో వారి జీవితాలని మలచేది మార్చేది ప్రభువే. కాబట్టి మోషేలో ఉన్న ఔన్నత్యం మనం చూసినట్లయితే నిర్గమకాండం మూడో అధ్యాయం మూడో వచనంలో నీ ఉన్న చోటు చాలా పవిత్రమైనది అని చెప్పారు. ఆనాటి నుండి మోషే చాలా దేవుని యొక్క సన్నిధిలో భయభక్తులతో ఉండేవాడు. ఈరోజు మనం దేవాలయాలకు వస్తుంటాం, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటాం, ఇష్టం వచ్చినట్లు ఫోన్లు పట్టుకొని బయటికి వెళ్ళిపోతుంటాం, లేకపోతే ఫోన్ పట్టుకొని వచ్చేస్తుంటాం. దేవుని యొక్క సన్నిధిని భయభక్తులతో గడిపిన మోషేను చూసి మనం నేర్చుకోవలసింది. ఇక మోషే దేవుని పిలుపును అందుకున్నాడు. ఎటువంటి పిలుపు? నిర్గమకాండం మూడో అధ్యాయం పదో వచనంలో, నా ప్రజలు ఐగుప్తులో పడుతున్న బాధలు నేను కన్నులారా చూచిదని, కావున నీ వెళ్ళి విడిపింపుము అన్న పిలుపును అందుకున్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధానములో గడిపేవాడు దేవుని యొక్క పిలుపుని వినగలుగుతుంటాడు. అయితే మోషే యొక్క శక్తి సామర్థ్యాల మీద చూసుకుంటే తను బలహీనుడని గమనించి చెబుతున్నాడు ఏమని? నేను ఆ మాట నేర్పరిని కాదే, మా అన్న ఆరోను లాంటి వాడిని కాదే, అన్న చక్కగా మాట్లాడగలడు అంటూ చెబుతున్నాడు ప్రియులారా. కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దేవుడు మన సామర్థ్యాలు చూడడు. దేవునికి మనం ఎంతవరకు అందుబాటులో ఉంటామో అంత బలంగా దేవుడు మనల్ని వాడుకోగలుగుతుంటాడు. మోషేతో చెబుతున్నాడు, నీవేం భయపడవలదు, నీవేం మాట్లాడాలో నేను చెప్తాను, నేను నీకు తోడై ఉంటాను. ఎంత చక్కని వాగ్దానమో చూడండి.
దేవుడు మన సామర్థ్యాలు చూడడం లేదు. మనం ఆయనకు అందుబాటులో ఉంటే మనల్ని బలమైన నాయకుడిగా వాడుకుంటాడు ప్రియులారా. కాబట్టి ఈనాడు మనం కూడా దేవునికి అందుబాటులో ఉంటున్నామా? ఒక ఆదివారం ఒక గంట దేవుని సన్నిధిలో గడిపి మళ్ళా ఆదివారం వరకు మళ్ళా మనం దేవుని ఆలయం చుట్టూ వెళ్ళం. దేవుడు మటుకు అద్భుతాలు చేయాలి, ఆశ్చర్యకార్యాలు చేయాలి, దేవుడు అనేక మేలులు కుమ్మరించాలి అని కోరుకుంటాం. ప్రభు చెప్పినట్లుగా మీరు ఏ కొలతతో కొలిచెదరో అదే కొలత మీకును కొలవబడును. కావున ప్రియులారా, మోషే దేవునికి అందుబాటులో ఉన్నప్పుడు దేవుడు అసాధారణమైన అద్భుతాలు మోషే ద్వారా చేయించడానికి ఆయన ఇచ్చిన అభయం, నేను నీకు తోడై ఉంటాను. మోషేలో ఉన్న గొప్పదనం ఏంటంటే తను ఏ కార్యం చేసినా దేవుని ఆలోచన చొప్పున చేసేవాడు, దేవుని సహాయాన్ని కోరుకునేవాడు. అందుకే ఆయన అంటాడు, ప్రభువా నేను ఎక్కడికి వెళ్తున్నా నీ సన్నిధి నాకు తోడుగా రావాలి. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో మనం నడవగలుగుతున్నామా? ప్రతిరోజు దివ్య సత్ప్రసాదం తీసుకుంటున్నాం. మరి ఆయన సన్నిధిని మనం మోషేలాగా ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళడానికి ఇష్టపడుతున్నామా? ఆలోచించుకోవాలి. కాబట్టి మోషే విశ్వాస వీరుడు. ఈ ఐదు విషయాలు మనం గుర్తించుకుంటే చాలు ప్రియులారా. మనం కూడా విశ్వాస వీరులుగా తయారవ్వాలంటే దేవుని యొక్క మోషేలాగా దేవుని సన్నిధానాన్ని అభ్యసించాలి. మోషేలాగా దేవునికి అందుబాటులో ఉండాలి. మోషేలాగా దేవుని పిలుపును అందుకోవాలి. ఇక నాలుగవది, దేవుని నీవు నీ సన్నిధి నాతో వస్తేనే కానీ నేనేమి చేయలేనని దేవుని మీద ఆధారపడిన మోషే. ఐదవది, విశ్వాస వీరుడుగా దేవుని కార్యాలు చక్కగా నెరవేర్చి ఉన్నాడు. అందుకే మోషే జీవితాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే నలభై సంవత్సరాలు ఫరోరాజు ఇంటిలో, నలభై సంవత్సరాలు ఎడారిలో, నలభై సంవత్సరాలు మోషే ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపించడంలో టోటల్గా ఆయన జీవితం నూట ఇరవై సంవత్సరాలు. కావున ప్రియులారా, విశ్వాస వీరులకు ఆయుష్ ఎక్కువ. మనం విశ్వాస వీరులుగా తయారవ్వాలి. మోషే దేవునికి స్నేహితుడిగా మారిపోయాడు. మనం దేవుని స్నేహితులుగా తయారవుదాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.